హాయ్ అండి, ఈరోజు అయితే మధ్యాహ్నం భోజనము చాలా మంచి మంచి వంటలు చేసినానండి. ఒకసారి చూద్దాం రండి. అన్నము, అలాగే గుత్తి వంకాయ కర్రీ. గుత్తి వంకాయ కర్రీ చాలా కలర్ఫుల్గా కానొస్తుంది. అలాగే గోంగూర పచ్చడి, అలాగే పచ్చిమిరపకాయల పప్పు, అలాగే అప్పడాలు, అలాగే మొక్కజొన్న ఇవి.
కొద్దిగా పెట్టు, ఏం కాదు, కొద్దిగా పెట్టు.
వేడి వేడి అన్నము, గోంగూర పచ్చడి అయితే చాలా బాగుంటుంది అన్నంలోకి. కానీ ఈరోజు గుత్తి వంకాయ కర్రీ మా ఆయన ఫేవరెట్, అందుకే చేసినామండి. గుత్తి వంకాయ అంటే ఎక్కువ వంకాయలు కానీ తినేస్తాడు. గోంగూర పచ్చడి, అలాగే పప్పు. మనకి ఎన్ని కర్రీస్ ఉన్నా ఖచ్చితంగా పప్పు ఉండాల్సిందే. ఆ పప్పు లేకుంటే ఇంకా దానిలో ఏదో లోటు ఉన్నట్టు ఉంటుంది. అందుకని ఖచ్చితంగా పప్పు అయితే ఎన్ని కర్రీస్ ఉన్నా పప్పు అయితే కంపల్సరీ చేస్తాను నేను.
బాగుందా నాన్న? సూపరా?
మాట్లాడు, ఏం కాదు.
గోంగూర పచ్చడి చాలా ఇష్టం నాకు. ఇంట్లో నెయ్యి కూడా వేసుకుంటారు, కానీ నేను నెయ్యి అయితే వేసుకోలేదు.
బాగున్నాయి, ఏమంటారు? బాగున్నాయా?
గోంగూర పచ్చడి అంటే పల్లీలు ఏమి వేయలేదు, గోంగూర, మెంతం కూర, పచ్చిమిరపకాయలు అంతే వేసినది. టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ కొంచెం కారంగా ఉంది. కారం ఉంటేనే బాగుంటుంది, పులుపు ఉంటుంది కదా, అందుకని పచ్చిమిరపకాయలు కొన్ని ఎక్కువనే వేసినాము. బాగా వేడిగా ఉంది గుత్తి వంకాయ, ఇప్పుడే చేసిన, ఇంకా పొగలు పోతున్నాయి వంటలన్నీ. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది గుత్తి వంకాయ కూర.
అవును, నాకు కూడా నచ్చింది.
నిజంగా అంటే నీళ్ళు వేయలేదు మళ్ళా, ఇంకా మగ్గిపోయింది రల్లే.
ఇప్పుడే వేసినప్పుడే
మెత్తగా అయిపోయినాయా?
అప్పడాలు అయితే వేస్తుంటాయి కదండి, వేయించేటప్పుడే ఖచ్చితంగా 2-3 అప్పడాలు తినేస్తా. నాకు ఇష్టం అప్పడాలంటే, వేయించుకుంటేనే తింటుంటాయి ఇవైతే. ఈ అప్పడాలు పప్పులేకి చారులేకి ఎక్కువ వేస్తుంటాయి ఈ అప్పడాలని.
మా నాన్నకు అన్నం పెట్టు. వద్దా?
ఇప్పుడు పప్పు ఎన్ని తిన్నా మనకి పప్పు అంటే చాలా ఇష్టం కదా. మేము మధ్యాహ్నం భోంచేస్తుంటే మా ఊర్లో పెద్ద వాన పడుతుందండి. ఒకసారి మా కిట్లో నుంచి చూడండి, వాన ఎంత పెద్ద వాన వస్తుందో. ఇంత వాన వస్తేప్పుడు మనకి ఇష్టమైన ఫుడ్ తింటుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. పోయిన వారం అంతా నాకు ఈ పక్క పళ్ళు నొప్పి వచ్చిందండి. మీరు వీడియోలో కూడా చూసినారు, సరిగ్గా ఈ పక్క నమ్మలేకపోయినా నేనైతే. చికెన్ కర్రీ చేసిన రోజు ఈ పక్క అంతా నొప్పి నొప్పి వచ్చేసింది. అది పళ్ళుకైతే ఏం కాలేదు కానీ ఇంకా చిగురు బాగా నొప్పి వస్తుంది తింటుంటే. ఒకసారి కుచ్చుకునింది మేము తింటుంటే, ఇంకా అప్పటి నుంచి కొంచెం బాగా నొప్పి పెట్టుకుంటుంది. అందుకే సరిగ్గా తినలేకపోయినాను.
మా ఇంట్లోన ఏ పప్పు అయినా సరేనండి, పప్పు కానీ కర్రీస్ కానీ మా పిల్లలు చాలా బాగా తింటారు. తినకపోయినా కానీ తినేంత వరకు వదలను, ఒక ముద్ద కానీ మిగిలికూడదు ప్లేట్లలో మటుకు. అన్నం వేసినా అనుకో కంపల్సరీగా అంతా తినాల్సిందే. ఎవరు కానీ అన్నం మాత్రం వేస్ట్ చేయకండి, ఎందుకంటే మనం అన్నం కోసం కదా కష్టపడేది. అందుకని నేను మాత్రం ఇంత అన్నం కూడా వేస్ట్ చేయనండి. పిల్లలు ఉంచినారనుకో మళ్ళీ అదే తినిపిస్తా ఖచ్చితంగా, వేస్ట్ మాత్రం చెయ్యను నేను. మనం ఎంతో కష్టం చేసుకునేది కష్టపడేది అన్నం కోసమే. అందుకని మీరు కానీ ఎవరు కానీ వేస్ట్ చేయొద్దండి అన్నంని. నేను మాత్రం చేయనియను మా ఇంట్లోనా. ఎవరైనా ఒకవేళ ఎక్కువ ఉంచినానుకో మళ్ళీ కొద్దిగా ఉండైనా అదే తినిపిస్తా. మా పిల్లలు ఎందుకమ్మా అట్లా తినిపిస్తావు అంటారు, అస్సలు వదిలిపెట్టేది లేదు, తినిపించడమే ఖచ్చితంగా.
అయిపోయిందా?
ఇది పప్పు కొన్ని మిరపకాయలు మనకి సప్పగా కొడతాయి కదా, అందుకని మిరపకాయలు బాగా కారం ఉన్నాయి. గోంగూర పచ్చడిలో కూడా బాగా కారం అనిపించింది, పప్పు కూడా బాగా కారం ఉంది చూడు. కారం అంటే చాలా ఇష్టము, కానీ కొంచెంగా కారం ఎక్కువ ఉంది. ఒకసారి ఇట్లనే అన్నం తింటప్పుడు మిరపకాయలు పెట్టుకున్నా, వీడియో చూసానట మిరపకాయలు కొరికేది. నేను కూడా తింటాలే మిరపకాయలు అని 2 మిరపకాయలు పెట్టుకున్నాను. ఒక్కటే మిరపకాయ కొరుకున్నాను, కండ్లలో నీళ్ళు వచ్చినాయి, అంత కారం ఉంది. మిరపకాయలు వేరే వాళ్ళని చూసి మనం చేయకూడదు అనిపించింది నాకైతే ఆ రోజు. ఎవరు తిన్నారని మనం పెట్టుకోకూడదు, ఏదైనా సరే అలవాటు ఉండాలి. దిమ్మ తిరిగిపోయింది నాకైతే అర మిరపకాయలకి నిజంగా. ఈరోజు వంటలు అయితే చాలా బాగున్నాయండి, కడుపు ఫుల్ అయిపోయింది. కానీ ఎంత కూడా తినేస్తాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.